బెనారస్ హై ఫ్యాన్సీ ఉంది. ఇది క్వాలిటీ కూడా మనకి చాలా బాగుంటుంది. ఇలాగా బెనారస్ పట్టులో మనకి మంచి కలర్ ఉంది. ఇది ఇది కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మన saree అంతా కూడా. బెనారస్ చందేరిలో ఇది కూడా మనకి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. saree అంతా కూడా చాలా బాగుంటుంది. saree అంతా కూడా చాలా కంఫర్ట్ కూడా ఉంటుంది. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. చాలా హెవీ saree అనేది కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంది. దీనికి మీద కలంకారీ ప్రింట్ అనేది చాలా హైలైట్ అవుతుంది మనకి. చాలా గ్రాండ్ saree ఉంది మనకి. saree చూడండి, పట్టు చీర కంటే చాలా బాగుంటుంది. పైన జూట్ బార్డర్ ఉంది, క్రీమ్ కలర్ తోటి మెరూన్ కలర్ saree వచ్చింది. కడీ బార్డర్ ఎల్లో కలర్ saree కి మనకి మల్టీ కలర్ మీనా వర్క్ అనేది ఇచ్చాడు. కాటన్ saree అనమాట. ఇది వాష్ అండ్ వేర్ saree ఉంది. ఇది ఈ saree కూడా కలర్ కూడా మనకి కాంబినేషన్ కూడా చాలా గ్రాండ్ గా ఉంది. బ్లాక్ ఈ saree కూడా మనకి చాలా గ్రాండ్ గా ఉంటుంది saree అంతా.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్ వ్యూయర్స్, నమస్తే, welcome to Sri Ekadantha fashion. ఈ రోజు మనం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఐటమ్స్తో నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు కొత్త ఐటమ్స్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఇవ్వబోతున్నాము. ఇదంతా క్లియరెన్స్ సేల్ ఉంది. దీంట్లో first saree Banaras high fancy ఉంది. ఇది క్వాలిటీ కూడా మనకి చాలా బాగుంటుంది. ఇలాగా చాలా నీట్గా ఉంటుంది saree అంతా కూడా మనకి. పైన కడ్డీ బార్డర్ వచ్చింది, కింద కూడా మనకి ఇలాగ డిజైన్ బార్డర్ కడ్డీ బార్డర్ వచ్చింది. ఇలాగ డ్రాప్స్ డిజైన్ మొత్తం అంతా saree అంతా అలా డిజైన్ వస్తుంది. ఇది క్లాత్ కూడా మనకి చాలా స్మూత్గా ఉంటుంది. దీనికి పళ్ళు కూడా మనకి ఈ రకంగా పళ్ళు ఉంది, షార్ట్ పళ్ళు. దీనికి బ్లౌజ్ కూడా ఈ రకం వచ్చింది. ఇది చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది.
ఇది యాక్చువల్ కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ సిక్స్టీ ఉందండి. ఫిఫ్టీ పర్సెంట్లో మనకు నైన్ థర్టీ రూపీస్ పడుతుందండి. కేవలం తొమ్మిది వందల ముప్పై రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ saree ఎల్లో బెనారస్ పట్టులో మనకి మంచి కలర్ ఉంది. ఇది ఇది కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మన saree అంతా కూడా. పైన అంతా ఇలాగా టూ ఇంచెస్ కడ్డీ బార్డర్ వచ్చింది. saree అంతా ఇలా మ్యాంగో డిజైన్ వచ్చింది, చిన్ని బుట్టి వచ్చింది. చీర చాలా గ్రాండ్గా ఉంటుంది. అలాగే కింద కూడా మనకి పింక్ తోటి మనకి డిజైన్ బార్డర్ అనేది ఇచ్చాడు. చాలా గ్రాండ్ లుక్ ఉంది మన saree అంతా కూడా. దీని పళ్ళు కూడా మనకి ఈ రకంగా పింక్ కాంబినేషన్ పళ్ళు తీసుకున్నాడు. అలాగే దీనికి బ్లౌజ్ కూడా మనకి బ్రకెట్ బ్లౌజ్.
ఇది యాక్చువల్ కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ సిక్స్టీ రూపీస్ అండి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఎయిట్ ఎయిటీ రూపీస్ పడుతుంది. కేవలం ఎనిమిది వందల ఎనభై రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ saree చందేరి, బెనారస్ చందేరిలో ఇది కూడా మనకి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. saree అంతా కూడా చాలా బాగుంటుంది మనకి saree. ఇవన్నీ కూడా ఒక్కొక్క saree ఉంటుంది మనకి, క్లియరెన్స్ సేల్ కాబట్టి అందుకనే మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము. కానీ saree అంతా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, చాలా మంచి క్వాలిటీ ఉంది, హెవీ క్వాలిటీ ఉంది. చీర అంతా చూడండి ఇలాగా బార్డర్ ఉంది, saree అంతా కూడా ఇలా డిజైన్ ఉంది. కింద బార్డర్ కూడా చాలా హైలైట్ అవుతుంది. దీని పళ్ళు కూడా చూడండి ఇలాగా పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది.
అలాగే దీనికి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు, హ్యాండ్స్ వరకు మనకి బార్డర్ ఇచ్చాడు.
దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి two thousand fifty rupees. Fifty percent క్లియరెన్స్లో మనకు థౌజండ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ saree ఇది కూడా మనకి బెనారస్ పట్టు చీరలో సాఫ్ట్ సిల్క్లో మనకి చాలా గ్రాండ్ లుక్ వచ్చే saree ఉంది. ఇది చాలా బాగుంటుంది saree అంతా కూడా, చాలా కంఫర్ట్ కూడా ఉంటుంది, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, చాలా హెవీ హెవీ saree ఉంది. పైన అంతా టూ ఇంచెస్ డిజైన్ బార్డర్ ఉంది. saree అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది saree అంతా కూడా. కింద కూడా మనకి టూ ఇంచెస్ బార్డర్ ఇచ్చాడు. చాలా సింపుల్గా చాలా నీట్గా ఉంది saree కూడా, చాలా క్లాసీగా ఉంది మనకి. దీని పళ్ళు కూడా మనకి ఇలా ఇలా గ్రాండ్ రిచ్ పళ్ళు ఇచ్చాడు. అలాగే దీనికి బ్లౌజ్ కూడా మనకి అలా ప్లెయిన్ ఇచ్చి మనకి హ్యాండ్కి బార్డర్ ఇచ్చాడు.
దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ ఫార్టీ రూపీస్. ఫిఫ్టీ పర్సెంట్లో మనకు సెవెన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. కేవలం ఏడు వందల ఇరవై రూపాయలు మాత్రమే.
బెనారస్ జూట్ saree ఉంది. బెనారస్ జూట్ saree అనేది కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంది. దీనికి మీద కలంకారీ ప్రింట్ అనేది చాలా హైలైట్ అవుతుంది మనకి. ఈ saree కి పైన అంతా మనకి టూ ఇంచెస్ బార్డర్ ఉంది. చాలా గ్రాండ్గా యాంటిక్ బార్డర్ జరుగుతుంది మనకి బార్డర్ ఇచ్చాడు. అలాగే కూడా saree అంతా కూడా మనకి ఇలా కలంకారీ ఉంది. కింద కూడా మనకి ఫోర్ ఇంచెస్ బార్డర్ ఇచ్చాడు. ఇది కూడా యాంటిక్ జరీతో బార్డర్ ఇచ్చాడు. అలాగే దీనికి పళ్ళు కూడా మనకి చాలా గ్రాండ్గా పళ్ళు ఇచ్చాడు. యాంటిక్ జరీతో మన పళ్ళు చాలా గ్రాండ్గా ఉంది. అలాగే దీనికి బ్లౌజ్ కూడా మనకి ఇలాగా ప్లెయిన్ ఇచ్చాడు. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి మనకి హ్యాండ్స్ అనే దానికి ఇలాగా బార్డర్ ఇచ్చాడు.
దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి three thousand three eighty rupees. మనకు ఫిఫ్టీ పర్సెంట్లో సిక్స్టీన్ నైంటీ రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ saree మనకి ఇది కూడా బనారస్ పట్టులో మనకి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మనకి. చాలా గ్రాండ్ saree ఉంది మనకి. saree చూడండి, పట్టు చీర కంటే చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది మనకి, గ్రాండ్ లుక్ ఉంటుంది మనకి. ఈ స్కై బ్లూ మీద మనకి పింక్ కాంబినేషన్ అనేది చాలా హైలైట్ అవుతుంది. అలాగే మనకి ఇలాగా పైన అంతా టూ ఇంచెస్ కడ్డీ బార్డర్ ఇచ్చాడు. ఇలాగా మ్యాంగో డిజైన్ జరీతోటి ఇచ్చాడు. మధ్య మధ్యలో ఇలాగా బూటీస్ ఇచ్చాడు. కింద కూడా పింక్ తోటి మనకి డిజైన్ బార్డర్ ఇచ్చాడు. చాలా గ్రాండ్ లుక్ ఉంది, చాలా హైలైట్ ఉంది saree. పళ్ళు కూడా మనకి చాలా పింక్ కాంబినేషన్ తోటి మనకి ఈ sky blue and pink combination చాలా హైలైట్ అవుతుంది. అలాగే దీనికి బ్లౌజ్ కూడా మనకి ఈ బ్లౌజ్ కూడా మనకి ఇలాగా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. చాలా హైలైట్ అవుతుంది saree కూడా. చాలా గ్రాండ్ లుక్ ఉంది, చాలా అద్భుతంగా ఉంది saree కూడా.
దీని యాక్చువల్ కాస్ట్ సెవెంటీన్ సిక్స్టీ rupees. మనకు ఫిఫ్టీ పర్సెంట్ క్లియరెన్స్లో ఎయిట్ ఎయిటీ రూపీస్ మాత్రమే పడుతుంది. కేవలం ఎనిమిది వందల ఎనభై రూపాయలు మాత్రమే.
టిష్యూ జూట్ నెక్స్ట్ saree ఇది. టిష్యూ జూట్లో మనకి ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఇది saree కూడా చాలా గ్రాండ్గా ఉంది. ఇది కొత్తగా వస్తున్న ఐటమ్ ఇది. ఇప్పుడు ఇంకా మార్కెట్లో ఇది ఇంకా రాలేదు. మన దగ్గర కొత్తగా వచ్చిన ఐటెంలో మీకు ఫిఫ్టీ పర్సెంట్లో ఇస్తున్నాం కాబట్టి చాలా చూడండి, చాలా గ్రాండ్ లుక్ ఉంది ఇది. పైన జూట్ బార్డర్ ఉంది క్రీమ్ కలర్ తోటి, మెరూన్ కలర్ saree వచ్చింది. కింద కూడా మనకి jute border two inches border వచ్చింది. saree అంతా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది మనకి. అలాగే దీనికి పళ్ళు కూడా మనకి ఇలాగ జూట్ పళ్ళు, చాలా డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది, చాలా గ్రాండ్గా పళ్ళు కూడా మనకి ఇలా వచ్చాడు. పళ్ళు చాలా గ్రాండ్గా ఉంది. అలాగే దీనికి బ్లౌజ్ కూడా మనకి జూట్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఈ బ్లౌజ్ కూడా మనకి జూట్ బ్లౌజ్ వచ్చింది ప్లెయిన్లో. చాలా గ్రాండ్ లుక్ ఉంది మనకి ఈ saree కూడా. ఇది మనకి పార్టీ వేర్గా కూడా మనం ఉపయోగించుకోవచ్చు, డైలీ వేర్గా కూడా మనం ఉపయోగించుకోవచ్చు.
దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి fourteen hundred rupees. Fifty percent క్లియరెన్స్లో మనకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మీకు ఇంకా ఈ డిస్కౌంట్ సేల్స్ కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sri Ekadantha Fashions. లింక్ కోసం కావాలంటే కింద డిస్క్రిప్షన్లో చూడండి, లేదంటే కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ కానీ ఫోన్ కాల్ కానీ చేయండి, మీకు డీటెయిల్స్ చెప్తారు.
బెనారస్ సాఫ్ట్ సిల్క్ అనేది ఉంది. ఇది కూడా సాఫ్ట్ సిల్క్, చాలా మెత్తగా ఉంటుంది క్లాత్, చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది మనకి, చాలా కంఫర్టబుల్ కూడా ఉంటుంది మనకి saree అంతా కూడా. చీర కూడా మనకి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మనకి. పైన అంతా మనకి త్రీ ఇంచెస్ బార్డర్ ఇచ్చాడు, కడీ బార్డర్. ఎల్లో కలర్ saree కి మనకి మల్టీ కలర్ మీనా వర్క్ అనేది ఇచ్చాడు, pink and green colour combination తోటి. అలాగే కింద కూడా మనకి ఫైవ్ ఇంచెస్ బార్డర్ తీసుకున్నాడు. ఈ బార్డర్ మీద కూడా మనకి ఇలాగ మీనా వర్క్ తీసుకున్నాడు. తర్వాత దీని పళ్ళు కూడా కాంట్రాస్ట్ గ్రీన్, ఈ మస్టర్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ తోటి తీసుకున్నాడు. పళ్ళు కూడా పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది మనకి. అలాగే దీనికి బ్లౌజ్ కూడా మనకి ఇలాగా ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్ అనే దానికి ఇలాగా బార్డర్ ఇచ్చాడు.
దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి three thousand seventy rupees. Fifty పర్సెంట్లో మనకు ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. కేవలం పదిహేను వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
దాని మీద వర్క్ వచ్చింది మనకి. ఇది ఈ ఆర్గంజా మీద వర్క్ saree అనేది కూడా మనకి చాలా బాగున్నది. saree కూడా లైట్ వెయిట్ లో వస్తుంది. ఇది కింద పైన కూడా బార్డర్ కూడా చూడండి, ఇలాగా ఇలాగా పైన ఫోర్ ఇంచెస్ బార్డర్ వచ్చింది మనకి saree అంతా కూడా. saree అంతా కూడా మనకి ఇలాగా థ్రెడ్ వర్క్ వచ్చింది. థ్రెడ్ వర్క్ అనేది కూడా చాలా హైలైట్ గా ఉంది. ఈ వర్క్ కూడా చాలా నీట్ గా ఉంది మనకి. అలాగే అలాగే కింద కూడా మనకి ఫోర్ ఇంచెస్ బార్డర్ ఇచ్చాడు. అలాగే దీని పళ్ళు షార్ట్ పళ్ళు, చిన్న పళ్ళు ఇచ్చాడు. పళ్ళు కాంబినేషన్ కూడా మనకి స్కై బ్లూ తీసుకున్నాడు. దీనికి బ్లౌజ్ కూడా మనకి ఇలాగా ప్లెయిన్ తీసుకున్నాడు, స్కై బ్లూలో కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి కింద పైన కూడా మనకి సేమ్ బార్డర్ అనేది ఇచ్చాడు.
దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి two thousand three sixty rupees. Fifty పర్సెంట్లో మనకు లెవెన్ థౌజండ్ ఎయిటీ రూపీస్ పడుతుంది. కేవలం పదకొండు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ saree మనకి ఈ చందేరి కాటన్ saree ఉంది. ఇది ఈ కాటన్ అనేది కూడా చాలా స్మూత్ గా ఉంటుంది మనకి క్లాత్. కాటన్ saree అనమాట. ఇది వాష్ అండ్ వేర్ saree ఉంది. ఇది ఈ saree కూడా కలర్ కూడా మనకి కాంబినేషన్ కూడా చాలా గ్రాండ్ గా ఉంది. బ్లాక్ ఈ బ్లూ అనే కాంబినేషన్ కూడా చాలా గ్రాండ్ గా ఉంది saree అంతా కూడా. కింద కూడా మనకి ఇలాగా ప్రింటెడ్ saree బార్డర్ ఇచ్చాడు. కింద కూడా ప్లెయిన్ బార్డర్ ఇచ్చాడు. ఇది కూడా మనకి పళ్ళు కూడా మనకి చాలా గ్రాండ్ గా ఇచ్చాడు. ఈ డిజైన్ కూడా చూడండి, పళ్ళు చాలా గ్రాండ్ గా ఉంది. ఈ పళ్ళు చాలా బాగుంది. అలాగే దీనికి బ్లౌజ్ కూడా చిన్న డిజైన్ బ్లౌజ్ ఇచ్చాడు, డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు. చాలా నీట్ గా ఉంది saree.
దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. ఫిఫ్టీ పర్సెంట్లో సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. కేవలం ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే.
ఈ బెనారస్ పట్టులో గ్రీన్ కలర్ saree ఉంది. ఇది ఈ saree కూడా మనకి చాలా గ్రాండ్ గా ఉంటుంది. saree అంతా చాలా గ్రాండ్. పైన అంతా కూడా మనకి ఫైవ్ ఇంచెస్ బార్డర్, జరీ బార్డర్ తీసుకున్నాడు. చాలా గ్రాండ్ లుక్ ఉంది. జరీ కూడా చాలా బాగుంది మనకి. saree అంతా కూడా ఇలాగా క్రాస్ లైన్స్ తోటి డిజైన్ తీసుకున్నాడు. ఇలాగా క్రాస్ డిజైన్స్ అన్ని కూడా బటర్ఫ్లైస్. అలాగే దీని కింద కూడా మనకి ఫైవ్ ఇంచెస్ బార్డర్ ఇచ్చాడు జరీతోటి. చాలా గ్రాండ్ లుక్ ఉంది saree కూడా. మంచి గ్రీన్ కలర్ saree ఉంది. అలాగే దీనికి పళ్ళు కూడా మనకి ఇలాగా గ్రాండ్ గా ఇచ్చాడు. చాలా రిచ్ పళ్ళు ఉంది.
దీనికి బ్లౌజ్ కూడా మనకి ఇలా స్మాల్ చిన్న బుటీస్ తోటి మనకి బ్లౌజ్ ఇచ్చాడు. ఈ బ్లౌజ్ కూడా మనకి చాలా బాగుంది. హ్యాండ్స్ కలిసి ఇలాగ బార్డర్ ఇచ్చాడు.
దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి two thousand eight ninety rupees. డిస్కౌంట్లో మనకు fourteen hundred and forty five rupees పడుతుంది. కేవలం పద్నాలుగు వందల నలభై ఐదు రూపాయలు మాత్రమే. మీకు ఇంకా ఈ క్లియరెన్స్ సేల్ కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sri Ekadantha Fashions. లింక్ కోసం కింద డిస్క్రిప్షన్లో చూడండి. డీటెయిల్స్ కోసం కింద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ కానీ ఫోన్ కానీ చేయండి.
నెక్స్ట్ saree మనకి జూట్ సిల్క్. ఇది కూడా మనకి చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ జూట్ సిల్క్ saree అనేది కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది, మనకి చాలా మెత్తగా ఉంటుంది. ఇది కూడా మనకి హోమ్ వాష్. ఇది పైన కూడా మనకి జరీ బార్డర్ చాలా గ్రాండ్గా ఇచ్చాడు, కడ్డీ బార్డర్. saree అంతా కూడా మనకి ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. కింద కూడా మనకి ఇలాగా కడ్డీ బార్డర్. దీని పళ్ళు కూడా మనకి చాలా గ్రాండ్గా ఇచ్చాడు చూడండి, జరీతో మనకి చాలా నీట్గా ఇచ్చాడు. అలాగే దీనికి బ్లౌజ్ కూడా మనకి ఇలాగా పింక్ కాంబినేషన్ తోటి కాంట్రాస్ట్ ఇచ్చాడు. ఈ బ్లౌజ్ కూడా మనకి చాలా బాగుంది, ఇలాగా హ్యాండ్ బార్డర్ ఇచ్చాడు.
దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి three thousand sixty rupees. Fifty పర్సెంట్లో మనకు ఫిఫ్టీన్ థర్టీ రూపీస్ పడుతుంది. కేవలం పదిహేను వందల ముప్పై రూపాయలు మాత్రమే.
చందేరి, చందేరిలో కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది, మిర్రర్ వర్క్. ఇది కూడా మనకి చాలా బాగుంది. saree కూడా చాలా స్మూత్గా ఉంది. మనకి చందేరి అనేది కూడా చాలా స్మూత్గా ఉంటుంది. పైన అంతా కూడా మనకి ఇలాగా కడీ బార్డర్, జకాట్ బార్డర్ ఇచ్చాడు. ఇలాగే దీనికి ఎక్కత్తి డిజైన్ తోటి చిన్న డిజైన్ చేసి చాలా నీట్గా ఉంది saree అంతా కూడా. అలాగే దీనికి మిర్రర్ వర్క్ కూడా మనకి ఫుల్గా ఇచ్చాడు. చీర అంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుంది. కింద కూడా సేమ్ పైన ఏ బార్డర్ ఇచ్చాడో కింద కూడా అదే బార్డర్ ఇచ్చాడు. అలాగే దీనికి బ్లౌజ్ కూడా పళ్ళు కూడా మనకి ఈ పళ్ళు అనేది కూడా మనకి ఇలాగ ఎక్కత్తు పళ్ళు డిజైన్ తోటి ఎక్కత్తు పళ్ళు ఇచ్చాడు. దీనికి బ్లౌజ్ కూడా సేమ్ ఎక్కత్తు డిజైన్ తోటి మనకి బ్లౌజ్ ఇచ్చాడు.
దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి two thousand five twenty rupees. మనకు ఫిఫ్టీ పర్సెంట్లో ట్వెల్వ్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. కేవలం పన్నెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ మరొకసారి ఇది కూడా మనకి బెనారస్లో వస్తుంది. మనకి బెనారస్ పట్టు saree ఉంది ఇది. ఈ saree కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. మీకు ఫంక్షన్కి పార్టీకి కూడా చాలా గ్రాండ్గా కనబడుతుంది. saree కూడా చాలా బాగుంటుంది. saree అంతా కూడా పింక్ కలర్కి ఆరెంజ్ కాంబినేషన్ అనేది హైలైట్గా ఉంది మనకి. ఈ పింక్కి ఆరెంజ్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. saree అంతా కూడా ఇలాగ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇలా మ్యాంగో డిజైన్ వస్తుంది. ఈ డిజైన్ కూడా మనకి ఆల్ ఓవర్ వస్తుంది. ఎక్కడ గ్యాప్ లేకుండా ఇలా గ్రాండ్గా కనిపించేలాగా డిజైన్ చేశాడు. అలాగే కింద కూడా సేమ్ పైన ఏ బార్డర్ ఇచ్చాడో కింద కూడా సేమ్ బార్డర్ ఇచ్చాడు. అలాగే దీనికి పళ్ళు కూడా మనకి అలాగా రిచ్గా ఇచ్చాడు, రిచ్ పళ్ళు. ఈ పళ్ళు కూడా చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ కూడా అలాగా మనకి ప్లెయిన్గా ఇచ్చి మనకి హ్యాండ్స్ వెళ్ళేదానికి ఇలాగా బార్డర్ ఇచ్చాడు.
దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి two thousand eight ten rupees. మనకు ఫిఫ్టీ పర్సెంట్లో fourteen hundred and five rupees పడుతుంది. కేవలం పద్నాలుగు వందల ఐదు రూపాయలు మాత్రమే. ఈ ఫిఫ్టీ పర్సెంట్ క్లియరెన్స్ సేల్ ఇంకా కావాలి అనుకుంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sri Ekadantha Fashions. లింక్ కోసం కింద కనిపిస్తున్న డిస్క్రిప్షన్లో చూడండి. డీటెయిల్స్ కోసం కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ కానీ ఫోన్ కానీ చేయండి.
డిజైనర్ saree ఉంది ఇది. ఈ saree కూడా మనకి చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది, క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉంటుంది మనకి. saree అంతా చెక్స్ వచ్చి మనకి ఇలాగా పైన అంతా మనకి ఆరెంజ్ కలర్ తోటి ఇలాగా పైపింగ్ తీసుకున్నాడు. కింద నెట్ మనకి డిజైన్ చేసి ఉంది ఇలాగా డిజైన్ నెట్ నెట్ డిజైన్ ఇది. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది saree కూడా. అలాగే దీనికి పళ్ళు కూడా చిన్న నెట్ ఇచ్చాడు. దీనికి బ్లౌజ్ కూడా మనకి ఇలాగ నెట్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది ఈ saree కూడా మనకి.
యాక్చువల్ కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ టెన్ రూపీస్, డిస్కౌంట్లో మనకు ఎయిట్ not five rupees పడుతుంది. కేవలం ఎనిమిది వందల ఐదు రూపాయలు మాత్రమే.
Linen jute work saree with work. ఇది కూడా మనకి లెనిన్ జూట్ వస్తుంది ఇది. ఈ saree కూడా మనకి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మనకి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. లెనిన్ కదా ఇది, లెనిన్ జూట్ ఇది. ఈ saree కూడా మనకి ఇలాగ పైపింగ్, గ్రీన్ పైపింగ్ అనేది ఇచ్చాడు పైన అంతా. saree అంతా కూడా మనకి ఇలాగ ట్రేడ్ తోటి, ఇలాగ జరీ తోటి, ఇలా స్టోన్స్ తోటి వర్క్ చేయబడుతుంది. ఈ వర్క్ కూడా చాలా బాగుంది మనకి, చాలా నీట్గా ఉంది saree కూడా. ఇలాగ బ్లౌజ్ కూడా ఇలాగ కుచ్చులు ఇచ్చాడు. ఇది కూడా చాలా బాగుంది saree అంతా కూడా. ఆల్ ఓవర్ డిజైన్ అంతా ఇలాగే వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా మనకి ఈ రకంగా రా సిల్క్ మీద మనకి ఇలాగ జరీ బూటీస్ తోటి చేయబడింది. చాలా నీట్గా ఉంది saree కూడా.
యాక్చువల్ కాస్ట్ వచ్చేసి two thousand five eighty five rupees, fifty పర్సెంట్లో మనకు ట్వెల్వ్ నైంటీ రూపీస్ పడుతుంది. కేవలం పన్నెండు వందల తొంభై రూపాయలు మాత్రమే. ఈ క్లియరెన్స్ సేల్ ఇంకా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ ఏకదంత ఫ్యాషన్స్లో ఇంకా స్టాక్ ఉన్నంత వరకు రోజు డైలీగా అప్డేట్స్ పెడుతూ ఉంటాము. తప్పకుండా మర్చిపోకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కావాల్సిన sarees చాలా తక్కువ రేట్లో అవైలబుల్ ఉంటాయి. డీటెయిల్స్ కోసం కింద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయండి.
మరికొన్ని ఐటమ్స్తో, కొత్త ఐటమ్తో మీ ముందు ఉంటాను నెక్స్ట్ ఎపిసోడ్లో.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.